ముప్పై ఏడవ Hyderabad book fair exhibition Yakub గారు సభాధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా సుప్రీంకోర్టు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని, శాసనమండలి సభ్యులు, తెలంగాణ ఐక్య కార్యాచరణ అధ్యక్షులు, శాసనమండలి సభ్యులు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, అదేవిధంగా సహచర మంత్రివర్గ సభ్యులు జూపల్లి కృష్ణారావు గారిని, సహచర మంత్రివర్గ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారిని, పెద్దలు శ్రీరామచంద్రమూర్తి గారిని, తెలంగాణ సమాజంలో కీలకమైన ప్రముఖుల వ్యక్తులందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ కార్యక్రమ వేదికలకు తమ కలం ద్వారా, తమ గళం ద్వారా ఈ సమాజానికి చైతన్యాన్ని అందించడమే కాకుండా ఈ సమాజం ప్రజా పోరాటాలు నిర్మించడానికి తమదైన ప్రయత్నం చేసిన కవుల కళాకారులను పేరు ఈ వేదికలకు పెట్టడం ద్వారా ఇక్కడికి వచ్చే పుస్తక ప్రియులకు పుస్తకాలలోనే కాకుండా ఇక్కడ ఉన్న వేదికల ద్వారా కూడా ఒక సందేశాన్ని ఇవ్వాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నిర్వాహకులకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు తెలంగాణ బిల్లును కేంద్ర ప్రభుత్వం పంపించి చర్చ పెట్టినప్పుడు నేను ఒక అంశాన్ని ప్రస్తావించినప్పుడు ఎవరో పెద్దలు సూచన చేస్తే, చరిత్రలో ఎప్పుడూ గెలిచిన వాళ్ళు రాసుకునేదే చరిత్రగా ఉంటుంది, కానీ పోరాటంలో అసూలు బాసిన వాళ్ళు, పోరాటంలో అమరులవై అమరులైన వాళ్ళ గురించి చరిత్రలో కొంత నిర్లక్ష్యము, కొంత సమాచార లోపం ఉంటుంది. అది సాయుధ రైతాంగం పోరాటమైన, తొలి తెలంగాణ ఉద్యమమైన, మలి తెలంగాణ ఉద్యమమైన, ఉద్యమంలో సమిధలైన అమరులైన వాళ్ళ చరిత్ర కంటే రాజకీయ ప్రయోజనం పొందిన వాళ్ళ గురించే ఎక్కువ చర్చ జరుగుతున్నది. ఒకవేళ చరిత్రకారులు వాస్తవాలను చరిత్రలో లిఖించకపోతే వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, సమాజానికి అసంపూర్తి సమాచారం చేరుతుంది. కాబట్టే తెలంగాణ కవులు, కళాకారులు తమ కళలకు పదును పెట్టాలి, తమ గళాలను ఇప్పవలసిన అవసరం ఉన్నది. ఎక్కడైతే పరపీడాయనం ఉంటుందో, ఎక్కడైతే దోపిడీ ఉంటుందో, ఎక్కడైతే ఆధిపత్యం ఉంటుందో ఆ ప్రతి ప్రాంతాన్ని తెలంగాణ అనవచ్చు మనము. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్నది కూడా ఆధిపత్యమే, దోపిడీనే. అలాంటి ఏ ప్రాంతాన్నైనా తెలంగాణ అని పిలవచ్చు అని చెప్పి ఆ రోజు ప్రస్తావించను. ఇవన్నీ మేము సొంతంగా మా జ్ఞానంతో మాట్లాడిన మాటలు కాదు. మేము చదివిన పుస్తకాల నుంచి, మమ్మల్ని చైతన్యం చేసిన గానం నుంచి వీటన్నిటినీ క్రోడీకరించి సభలో మాట్లాడడం జరిగింది. ఈరోజు సమాజం అధునాతన యుగం వైపు సాంకేతిక పరిజ్ఞానం పెరగడంతో డిజిటల్ యుగం కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రకరకాల మాధ్యమాలు వచ్చి పుస్తకాలు వాటికున్న ప్రాధాన్యత, చరిత్ర, ఈ చరిత్రను చదివితేనే భవిష్యత్తుకు పునాదులు వేసుకోవచ్చు అన్న ఆలోచన క్రమంగా తగ్గుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాంటి కీలకమైన సందర్భంలో హైదరాబాద్ బుక్ ఫేర్ వీళ్ళు అశోక్ నగర్లో సిటీ సెంట్రల్ లైబ్రరీలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చిన్నగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకోవడం, ఇలాంటి కార్యక్రమాలలో ప్రొఫెసర్ రమా మెల్కోటే గారు లాంటి మేధావులు అందరూ కూడా పాల్గొని వచ్చే తరానికి ఒక స్ఫూర్తినివ్వాలి. మనం చరిత్ర చదువుకుంటేనే భవిష్యత్తుకు సరైన మార్గాన్ని, దశ దిశను నిర్ధారించుకోగలము అన్న సందేశాన్ని వారి ద్వారా ఈ వేదిక ద్వారా చేరవేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ప్రజలకు చేరువ కావాల్సిన కార్యక్రమాలను తప్పకుండా ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమంలో నా మంత్రివర్గ సహచరులే కాదు, నేను కూడా తప్పకుండా పాల్గొనడం ద్వారా ఈ సమాజం పట్ల మాకున్న సామాజిక బాధ్యతను మేము నెరవేర్చినట్టు అవుతుంది. ఎందుకంటే చాలా సందర్భాలలో తొంభై శాతం యాంత్రికంగా రాజకీయ అవసరాలకు అనుగుణంగా కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇలాంటి కార్యక్రమాలు సామాజిక స్పృహతోటి, సామాజిక చైతన్యంతో ఈ సమాజంలో వస్తున్న మార్పు మంచిదా చెడ్డదా, ఆ మార్పు సమాజానికి ఏ రకంగా ప్రయోజనం చేకూరుతుంది అని విశ్లేషించుకోవడానికి పనికొచ్చే వేదికలు ఇవి. ఇక్కడ చాలా పుస్తకాలు ఇక్కడికి వచ్చే వరకు చాలా మందికి ఇక్కడ ఉన్న ఎంత విజ్ఞానము, ఎంత సమాచారం ఇక్కడ ఉందో చాలా మందికి ఈ కొత్త తరానికి తెలియదు. ఈ కొత్త తరం వాళ్ళకి తెలిసిందల్లా గూగుల్ ఒకటే. అందులో గూగుల్ చేస్తే ఆ వచ్చే సమాచారమే నిజమని అనుకుంటుంటారు. అందులో ఎవరో ఒకరు చేరవేసిన సమాచారమే మళ్ళీ వాళ్ళు చదువుకుంటున్నారు. అది వాస్తవం అవాస్తవానికి మధ్యలో there is an gap between truth and lie. ఎవరు ముందుగా అందులో ఏదైనా సమాచారాన్ని పెడితే అదే నిజం అనుకునే భ్రమలు. అందుకే ఎప్పుడు కూడా చరిత్రకారులు రాసిన పుస్తకాలు చదవడం ద్వారా చరిత్రలో కనుమరుగైన గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అది నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే పోరాడి ఓడి పోరాడి అమరులైన వాళ్ళ గురించి ఎవరో ఒక చరిత్రకారులు రాస్తే తప్ప రాసుకోవడానికి లేదు. గెలిచిన వాడు ఎవడైనా తన గురించి గొప్పగా రాసుకుంటాడు, ఎందుకంటే అధికారం తన చేతిలో ఉంటుంది. రాసేవాళ్ళు, రాయించే వాళ్ళు వాళ్ళకు అనుకూలంగానే ఉంటారు. వాళ్ళకు అనుకూలంగా రాయించుకున్న చరిత్రనే నిజమైన చరిత్ర అని భ్రమలు కల్పించే విధంగా మనం కళ్ళ ముందు ఓ పది సంవత్సరాలు చూసినాము. అందుకే గత పది సంవత్సరాలు మన ముందల కనిపించిన చరిత్రలో ఉన్న వాస్తవాలు అవాస్తవాలను గుర్తించి ఈ వేదిక మీద ఇక్కడికి వచ్చిన కవులను, కళాకారులను, అందుకే ఈ మధ్యకాలంలో తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మనం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే వారి కలం ద్వారా ఆనాడు నిజాం ప్రభులకే వ్యతిరేకంగా ఒక పోరాటాన్ని మలిసిండ్రు.
కాళోజీ గారు కావచ్చు, దాశరథి గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చరిత్రలో చాలామంది కవులు, కళాకారులు మనకు స్ఫూర్తినిచ్చిండ్రు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా అందెశ్రీ గారు కావచ్చు, గద్దర్ కావచ్చు, గోరటి వెంకన్న కావచ్చు, బండి యాదగిరి కావచ్చు, గూడ అంజయ్య గారు కావచ్చు, ఇలా చాలామంది కవులు వాళ్ళ సాహిత్యం ద్వారా పోరాటాలను నిర్మించడమే కాకుండా మా మాలాంటి వాళ్ళను నిజమైన తెలంగాణ ఆకాంక్షను వివిధ వేదికల ద్వారా మాట్లాడడానికి, వినిపించడానికి వారి స్ఫూర్తినిచ్చిండ్రు. ఇలాంటి పుస్తక ప్రదర్శనలు భవిష్యత్ తరాలకు మన చరిత్రను చేరవేయడానికి ఉపయోగపడుతుంది. నిజమైన చరిత్రను చేరవేయడానికి ఏర్పాటు చేస్తున్న ఇట్లాంటి పుస్తక ప్రదర్శనలకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సముచితమైన గౌరవము, సముచితమైన అవకాశాలు ఉంటాయి. ఏదైతే అంశాలను కొన్నింటి నా దృష్టికి తీసుకొచ్చారు, శాశ్వతంగా కార్యాలయంకి సంబంధించి కానీ, పుస్తకాలు విడుదల చేసుకోవడానికి అవసరమైన వసతులు కానీ, పుస్తక ప్రదర్శనలు చేసుకోవడానికి కూడా కొన్ని వెసులుబాట్లు, కొన్ని వసతులు ఉండాలని, వీటికి సంబంధించి పూర్తి వివరాలను ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఏం చేస్తే బాగుంటుందో మరొక నివేదిక రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే తప్పకుండా నిర్వాహకులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన అంశాలను ప్రభుత్వం పరిశీలించి, ఎందుకంటే ఇది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకే కాదు, ఈ ప్రాంతానికి వచ్చిపోయే వాళ్ళ నుంచి సమాచారం సేకరించాలనుకున్న ప్రతి వాళ్లకు అది ఉపయోగపడుతుంది. తప్పకుండా సామాజిక బాధ్యతను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.